మామనార్ మున్సిపాలిటీ హన్వాడ మండల్ షేక్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రాఘవులు గారు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఒకసారి మాజీ సర్పంచ్గా, మాజీ ఎంపీటీసీగా ఇక్కడ ఈ కుటుంబం నుంచి చేసిన దాఖలాలు ఉన్నాయి. ఎన్నో శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఇంటికి అందించినటువంటి పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అలాగే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా తమకు అవకాశం కూడా దక్కబోతుంది. ఇంకోటి ఏంటంటే, లోకల్గా ఉన్నటువంటి ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులుగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎట్లా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో నిలబడ్డారు సర్పంచ్ అభ్యర్థిగా, ప్రజలైతే రాఘవులు గారు ఉంటే బాగుంటుందని అయితే ప్రజలైతే చాలామంది ఇక్కడ ప్రజలు మొగ్గు చూపుతున్నారు. ఎట్లా తన అభిప్రాయం తీసుకుందాం. ఇంకోటి, సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా ఎలాంటి ఈ షేక్పల్లి గ్రామానికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఏ ప్రణాళికతో ముందుకెళ్తారనే కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ రాఘవులు గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరైతే బీఆర్ఎస్ పార్టీలో ఒక సీనియర్ నాయకులుగా పనిచేశారు. ఏ కార్యక్రమాలు చేశారు ఊరికి ముఖ్యంగా?
ముందుగా మీడియా మిత్రులకు, AS MEDIA మిత్రులకు, మా షేక్పల్లి గ్రామ ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మేము గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ హయాంలో నేను ఒక 5 సంవత్సరాలు ఎంపీటీసీగా చేసిన, మొన్న రీసెంట్గా మా మిస్సెస్ కూడా సర్పంచ్గా చేసినాం. ఊళ్ళో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మా మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ కూడా మాకు ఎంతో సహకారం ఇచ్చిండ్రు. ఎన్నో అభివృద్ధికి మా గ్రామానికి రోడే సరిగా లేకుండే, 24 కోట్ల 50 లక్షల ఒకటి బీటీ రోడ్డు, డబల్ రోడ్డు పెడితే మొన్న వచ్చిన ఎమ్మెల్యే గారు వాళ్ళు శాంక్షన్, మేము జీవో తీసుకొస్తే కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. జూలపల్లికి, మా ఊరికి వెళ్ళి ఇంకో జూలపల్లికి రహదారే లేకుండే కొత్తగా, ఆ రహదారి మొత్తం పూర్తిగా కొత్తగా 47 లక్షలు శాంక్షన్ చేసి దాన్ని కూడా సగం పూర్తి చేసినాం, ఇంకా కొంచెం కొంచెం మిగిలింది. నెక్స్ట్ మేము గెలిస్తే అది కూడా కంప్లీట్ చేస్తాము. అట్లాగే కుమరెడ్డిపల్లి బీటీ రోడ్డు కొరకు 3 కోట్ల 45 లక్షలు దాదాపు ఒక 3 సంవత్సరాలు మినిస్టర్ దగ్గర అది పారేస్తుంది, అందుకు ఇబ్బంది అవుతుంది రాదు అని అన్నా కూడా మినిస్టర్ దగ్గర, ఎండోమెంట్ మినిస్టర్ దగ్గర తిరిగి, ఫారెస్ట్ మినిస్టర్ దగ్గర తిరిగి, రోడ్డు కూడా 3 కోట్ల 45 లక్షలు రోడ్డు శాంక్షన్ చేసి ఉన్నాము. కానీ అది ఓపెన్ అంటే ఇంకా ఇప్పుడున్న ఎమ్మెల్యే వచ్చి వాళ్ళు కాంట్రాక్టర్ సరిగా లేక పని కూడా చేసి 2 ఇయర్స్ ఎమ్మెల్యే గెలిచి వాళ్ళు పని కాంట్రాక్టర్ చెప్పి పని కూడా చేయలేకపోతుండ్రు చెప్పి. అవి ఆ మిగిలిన పనులు ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఇంకా కాబోయే ఇప్పుడు నెక్స్ట్ మా గ్రామ ప్రజలు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఏ ఒక్కరితో కూడా రూపాయి ఆశించకుండా కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, ఇంకా రైతు బీమా కానీ ఏ ఒక్కరితో కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా నిస్వార్థంగా ఏ స్వార్థం లేకుండా పనిచేసినాము. ఆ పనిచేసినందుకు గాను ప్రజలు మాకు ఓటేసి మళ్ళీ గెలిపించుకోవాలనే ఆశ మా వాళ్ళకుంది. మేము కూడా ఇంకా వాళ్ళు గెలిపిస్తే రేపు నెక్స్ట్ ఇంకా ఏ ఎలాంటి అయినా వాళ్ళకు చేయడానికే మేము కూడా సిద్ధంగా ఉన్నాము.
ఇంకొకటి, ఊళ్ళో అయితే ప్రధానంగా మీ పేరైతే వినపడడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? ఎందుకంటే రాఘవులు గారు సర్పంచ్గా ఉంటే బాగుంటుందని ప్రజలు చెప్తున్నారు.
ప్రధాన కారణం అంటే ఏ ఒక్కరితో కూడా నేను రూపాయి ఆశించను. ముసలోళ్ళు కానీ, మంచోళ్ళు కానీ, చెడ్డోళ్ళు కానీ ఎవరు వచ్చినా కూడా ఏ రూపాయి తీసుకోకుండా వాళ్ళకు ప్రతి ఒక్కరికి సమాధానము అందరికీ మంచిగా చెప్తా కాబట్టి అది ఉంది.
ఇంకొకటి, మీ శ్రీనివాస్ గౌడ్ హయాం లోపల ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం ఊరికి ముఖ్యంగా?
ఊరికి ముఖ్యంగా రోడ్లు లేవు, రోడ్లు చాలా ఇబ్బంది ఉండే, రోడ్లు చేసినాము. మా 10 ఏళ్ళ లోపల మిషన్ భగీరథ ట్యాంకులు కూడా కట్టించినాము. తాండాలు కూడా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చినాము. ఒక కరెంటు సప్లై లేకపోతే కరెంటు బుడ్డి 3 బుడ్లు అడిషనల్గా తీసుకొచ్చినాము. మా ఊరికి ఏపూరికి లైన్ మ్యాన్ ఉండే కరెంటుకు, మా ఊరికి సపరేట్ ఒక కొత్తగా లైన్ మ్యాన్ కూడా మేము శ్రీనివాస్ గౌడ్ తోటి పోయి చేపించు కొత్తగా లైన్ మ్యాన్ పోస్ట్ను కూడా చేపించినాము. ఎల్ఓసీలు కానీ ఏవి తీసుకున్నా ఎలాంటి రూపాయి కూడా ఆశించకుండా పనిచేసినాము. 46 లక్షల గుడి శాంక్షన్ చేయించినాము. ఆ గుడి కూడా పూర్తి అయింది. తొందరలోనే నెక్స్ట్ ఈ మళ్ళీ ఇప్పుడు జనాలు మమ్మల్ని కోరుకుని మమ్మల్ని గెలిపిస్తే మా ఊరికి ఒకటి ఫంక్షన్ హాల్ కూడా అయిపోదామనేది అప్పటికెళ్ళి ఇప్పటికెళ్ళి ఉన్న సంకల్పము. నెక్స్ట్ అయితే ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న ఇండ్లు అయినాయి, ఇండ్ల ముందర స్థలాలు లేక ఎక్కడన్నా బయట వేరే దూరం ఉంది. మా వద్ద ఇన్ని గుడికాడ స్థలం కూడా ఉంది, మంచిగా 2 ఎకరాలు ఉంది. దాంట్లో మంచిగా ఫంక్షన్ హాల్ కట్టించి ఊరికి మంచిగా చేయాలని ఉంది.
ఎట్లా అంటే మీ సొంతంగా కట్టిస్తారా, పార్టీ పరంగా?
సొంతంగా పార్టీ పరంగా చేస్తాం. పార్టీ పరంగానే గవర్నమెంట్కి నిధులు తెచ్చారు. లేకుంటే ఇంకా మా ఊరికి ఒక పెద్ద దిక్కు లాగా మా అడిషనల్ ఎస్పీ ఉన్నారు మా ఊరికి శంకర్ నాయక్ అని.
అవును.
ఇంతకుముందు కూడా స్కూల్లో ప్రోగ్రామ్ చేసిన పిల్లలకు నోట్ బుక్స్ కానీ పెన్ను పెన్సిల్ కానీ టోటల్ అన్నీ ఒక 3-4 సంవత్సరాలు ఇప్పించినాము, ఆయనతో ఇప్పించినాము. ఆ కరోనా వచ్చినప్పటికెళ్ళి, కరోనా వచ్చిన తర్వాత అప్పటికెళ్ళి అది ఎవరు అంటే దగ్గర రాకూడదనే ఉద్దేశంతో అప్పటికెళ్ళి కొంచెం బంద్ అయింది. నెక్స్ట్ మళ్ళీ మేము గెలిస్తే అది కూడా స్టార్ట్ చేసి స్కూల్లో మంచిగా చేస్తాము. ప్రతి ఊరు కూడా ఇంకా ఆయన సహకారంతో కూడా ఇంకా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఒక మీరు సర్పంచ్గా నిలబడితే మీ షేక్పల్లి గ్రామ ప్రజలకు మీరు ఏ సూచన సలహాలు ఇస్తారు మీరు ఓటు వేయించుకోవడానికి?
సూచనలు సలహాలు అంటే మేము పని చేస్తాం కాబట్టి వాళ్ళకి తెలుసు వ్యక్తిత్వం మాది ఏంది అనేది. ఇప్పుడు నిజాయితీగా పనిచేసి నిస్వార్థంగా పనిచేసినందుకే మాకు ఇప్పుడు 2-3 సార్లు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా మమ్మల్ని ఉండమని కోరుకుంటారు. మేము పనిచేసినాం కాబట్టి కోరుకుంటారు. ఏ అర్ధరాత్రి వచ్చినా హాస్పిటల్కి పోయినా దేనికి పోయినా నా సొంత పైసలతో పెట్టుకొని పోతా కానీ ఎవరిని కూడా ఒక మళ్ళీ ఇప్పుడు వీటికి వెళ్ళి హైదరాబాద్ పోయినా కూడా నా సొంతంగా ఖర్చు పెట్టుకొని నేను పోయి పనిచేస్తాను. ఎవరితో కూడా రూపాయి తీసుకోను. అతనికైనా ఎట్లా ఉన్నారంటే వాళ్ళ సొంత వాళ్ళు హైదరాబాద్ హాస్పిటల్లో పడితే కూడా పోయిన టైంలో ఆల్రెడీ ఇంతకుముందు అనుభవించారు, వాళ్ళకి చూసిండ్రు కాబట్టి తెలుసు కాబట్టి నన్ను చేయాలని కోరుకుంటున్నారు.
ఓకే.
మా గ్రామానికి వెళ్ళి మళ్ళీ ఈసారి కూడా నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి పనులు చేసి నెక్స్ట్ ఎట్లయినా మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, మా సీనన్న గెలుస్తాడు. సీనన్న అన్నతోటి మేము ఇంకా ఎన్నో ఇప్పటికే దాదాపు ఒక 3-4 కోట్ల వర్కులు తీసుకొచ్చినాము. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచి ఒక 2 ఇయర్స్లో కూడా ఒక 10 లక్షల వర్కులు కూడా ఇక్కడ కాలేదు. వచ్చినవి కూడా చేయనీకి కూడా ఆ కాంగ్రెస్ లీడర్లు ముందు కూడా వస్తలేరు. మేము చేసిన పనులనే ఆపి పెండింగ్ పెట్టారు ఇప్పుడు గుడి దగ్గర గిట్ట. నెక్స్ట్ ఇంకా ఖచ్చితంగా మా ఊరందరి సహకారం ఉంటుందని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా అవకాశం ఇస్తారు. నేను ఇంకా వాళ్ళకి ఇప్పుడైతే ఎంత నా ప్రేమతో నన్ను చేసారో ఇంకా అంతకన్నా రెట్టింపు డబల్ ప్రేమతో నేను కూడా ఎలాంటి రూపాయి ఆశించకుండా వాళ్ళకి పనిచేస్తానని కోరుకుంటున్నాను.